mrugashira nakshtraphalam. Mrugashira నక్షత్రానికి నక్షత్ర దేవత చంద్రుడు, నక్షత్ర అధిపతి గ్రహం కుజుడు, నక్షత్ర అధిదేవత కూడా చంద్రుడు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు క్రూరత్వాన్ని, ధైర్యాన్ని, ఉత్సాహాన్ని, తల్లి పట్ల భక్తిభావాన్ని, మంచి చెడు విచక్షణను కలిగిన స్వభావాన్ని, కఠినత్వాన్ని, విశాలమైన భుజాలను, మొండితనాన్ని, విపరీతమైన మాట్లాడే తత్వాన్ని, లౌక్యం లేకపోవటం, సంకోచం, మంచి శరీర ఛాయని కలిగి ఉంటారు. mrugashira నక్షత్రం 1వ పాదం. 1వ పాదంలో పుట్టిన వారికి దోషం లేదు. mrugashira నక్షత్రం 1వ పాదాన్ని రాజాంశ అంటారు. శత్రువులపై విజయం, గర్వం, ధనమదం, ఠీవి, గాంభీర్యం అధికంగా ఉంటాయి. శత్రువుల గురించి భయపడరు. గొప్ప లక్ష్యాలను సాధించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఈ పాదంలో జన్మించిన వారికి స్థూల దేహము, సౌందర్యం కూడా ఉండవచ్చు. బాగా ధనవంతులు, శత్రువులను జయించే సామర్థ్యం ఉన్నవారు. చాలా సందర్భాల్లో తమ తీవ్ర ప్రకృతి చేత ఇతరులు తిట్టుకునేలా ప్రవర్తిస్తారు. అయితే గొప్ప పనులు నిర్వహించే శక్తి వీరి సొంతం. సేవకుల చేత పనులు బాగా చేయించగల నేర్పు ఉండటం వల్ల అధికారులుగా రాణించగలుగుతారు. ఈ 1వ పాదంలో జన్మించిన వారికి గుండె సంబంధ రోగాలు, టాన్సిల్స్, చాలా కాలం వేధించే మొటిమలు, గొంతు సంబంధ వ్యాధులు, రక్తనాళ రోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. mrugashira నక్షత్రం 2వ పాదం. mrugashira నక్షత్రం 2వ పాదానికి కూడా నక్షత్ర దోషం లేదు. mrugashira నక్షత్రం 2వ పాదాన్ని చండాంశ అని పిలుస్తారు. ఈ 2వ పాదం వారు మతపరమైన విశ్వాసాలను కలిగి ఉంటారు. మతపరమైన గ్రంథాలను చదవడంలో గొప్ప ఆసక్తిని కలిగి ఉంటారు. మధురంగా మాట్లాడతారు. ఉన్నత స్థాయి సంతోషాన్ని అనుభవించే యోగం కలవారుగా ఉంటారు. వ్యాపారంలో నేర్పు, పొదుపు చేసే గుణము, మిత్ర సంపద, యుక్తిగా మాట్లాడే తత్వము ఉంటుంది. వ్యాపార వ్యవహారాల్లో కేవలం మాటల చాకచక్యంతో నెట్టుకురాగలరు. వీరిలో కొందరు గణితశాస్త్ర మేధావులుగా ఉంటారు. తమ మంచి పనుల ద్వారా పేరు ప్రతిష్టలు ఆర్జించగలరు. ఎల్లప్పుడూ స్నేహితులతో కలిసి సంచరించడం అంటే వీరికి చాలా ఇష్టం. భోగభాగ్య సంపదలు వీరికి ఉంటాయి. mrugashira నక్షత్రం 2వ పాదానికి కలిగే రుగ్మతలు, వ్యాధుల విషయానికి వస్తే కొందరిలో బట్టతల, గొంతు సంబంధిత వ్యాధులు, కణిత బాధ, గొంతు నొప్పి, నడుం నొప్పి, మలబద్ధకం, సుఖరోగాల బెడద అనేది ఉంటుంది. mrugashira నక్షత్రం 3వ పాదం. ఈ పాదానికి కూడా దోషం లేదు. mrugashira నక్షత్రం 3వ పాదాన్ని అభయాంశ అని పిలుస్తారు. అలంకార ప్రియత్వం, సున్నిత మనసు, చాంచల్యం, స్త్రీ చాపల్యం, దానగుణం, మంచి రూపం, సున్నితమైన స్వభావం కలిగి ఉంటారు. ఉదార స్వభావులు.
మంచి శీలం కలవారు, అలంకార ప్రియులు. అయితే వీరికి స్త్రీ చాపల్యం అధికం. దీనివల్ల అప్పుడప్పుడు చిక్కుల్లో పడగలరు. రూపవంతులు, సున్నిత మనస్కులు అయి ఉంటారు. ఆడంబరాలకు వ్యయం చేస్తారు. భోగలాలసలు ఉంటాయి. కీర్తి కోసం వ్యయానికి వెనుకాడరు. చాంచల్యం అధికం. వీరి చపల చిత్త బుద్ధి ఇతరులను ఇబ్బంది చేస్తుంది. ఈ మూడో పాదంలో జన్మించిన వారికి కలిగే రుగ్మతలు భుజం మీద గాయాలు, కంఠధ్వని కీచుగా ఉండుట, అధిక ఆహార గ్రహణం, రక్తదోషాలు, చెవిలో కురుపులు, తొడ తుంటి వ్యాధులు. మృగశిర నక్షత్రం నాలుగో పాదం. ఈ పాదానికి కూడా దోషం లేదు. మృగశిర నక్షత్రం నాలుగో పాదాన్ని నీచాంశ అని పిలుస్తారు. విపరీతమైన శృంగార వ్యామోహాన్ని, ఇతరులకు హాని చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరికి తలపై గాయాలుంటాయి. కామవ్యసనము, వివాదాలు, కోపం వంటివి ఉన్నా కార్యనైపుణ్యము, రోషము, గర్వం కూడా ఉండగలవు. విపరీతమైన కాముకత్వం ఉంటుంది. జూదం, మద్యపానం వంటి వ్యసనలోలత్వాలు ఉంటాయి. అన్యస్థల నివాసం అంటే ఇష్టం. స్వార్థపరులు, క్రూర ఆలోచనలు కలవారు, దుర్జన వర్గంతో సహవాసం చేసేవారు, నీచ మార్గాల ద్వారా ధన సంపాదన చేసేవారు, కోపం కలవారై ఉంటారు. నాలుగో పాదానికి కలిగే రుగ్మతలు ప్రక్కటెముకలు రోగగ్రస్తం కావటం, సుఖరోగాలు, నోటి వ్యాధులు, థైరాయిడ్ గ్రంథి వాపు, కాలిన గాయాల బాధ, ప్రమాదాలు ఉంటాయి. ఇక మృగశిర నక్షత్రంలో పుట్టిన పురుషుడు ధనవంతుడు, ఉత్సాహవంతుడు, శత్రువులను జయించువాడు, పెద్ద కార్యములు చేయువాడు, పరిశుద్ధుడు, వేదములు తెలిసినవాడు అవుతాడు. మృగశిర నక్షత్రంలో పుట్టిన స్త్రీలు సౌందర్యం కలవారు, సుఖ సంతోషాలు కలవారు, గౌరవ ప్రతిష్టలు కలవారు, ధర్మకార్యాలు చేయువారు, పుత్ర సంతానం కలవారు అవును. మృగశిర నక్షత్రానికి అనుకూలమైన నక్షత్రాలు ఆరుద్ర, పుష్యమి, మఖ, ఉత్తర ఫాల్గుని, హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, శ్రవణ, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, రోహిణి. మధ్యమంగా ఉండే నక్షత్రాలు మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలు. చెడు చేసే నక్షత్రాలు పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి. మిక్కిలి చెడు చేసే నక్షత్రాలు భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాలు.
Like, share and subscribe.